హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ ఈనాడు గ్రౌండ్స్లో ఉన్న exhibition కి అయితే వచ్చేసామండి. A P flower show exhibition అనమాట. మనకి ఫల పుష్ప ప్రదర్శన మరియు అమ్మకం అండి. చాలా చాలా బాగుంది exhibition అయితే. మీకు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మనకి ఈ రోజు నేను ఫస్ట్ డేనే వచ్చాను కాబట్టి ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదండి. బట్ నాకు ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర ట్వంటీ రూపీస్ అని చెప్పేసి కనిపిస్తుంది. మరి మేబీ రేపు నుంచి ఏమైనా ఛార్జ్ చేస్తారేమో తెలియదు. సో మనకి టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు కూడా ఉంటుందండి exhibition అయితే. మనకి ఈ రోజు ఫస్ట్ డే అంటే డిసెంబర్ ట్వంటీ టూ ఈ రోజు స్టార్ట్ అయిందండి మనకి exhibition. ట్వంటీ ఎయిత్ వరకు కూడా ఉంటుంది. చక్కగా విజిట్ అవ్వండి, హ్యాపీగా exhibition చూసేసి పర్చేస్ చేసుకోండి.
ఈ మధ్యకాలంలో గతంలో ఏదైనా మెమంటోలు స్థానంలో ప్రతి ఒక్కరు కూడా మొక్కనే ఇస్తూ ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ పొల్యూషన్ వలన క్యాన్సర్లు, అనేకమైన అన్కంట్రోల్ వ్యాధులు వచ్చేదానికి కేవలం పొల్యూషనే కారణం అని, ఆ పొల్యూషన్ నుంచి మనం కాపాడగలిగే.
మనకి గద్దె రామ్మోహన్ రావు గారి చేతి మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిందండి. చూసారు కదా, ఎంట్రన్స్ లో చక్కగా వినాయకుడిని అయితే పెట్టారు. ఫస్ట్ డేనే మీకు చూపిస్తే ఏంటంటే అందరికీ కూడా చక్కగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా బాగుంటుంది. అసలు ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ లో స్టాల్ అండి. ఇక్కడ అసలు ఏమేమి ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి కూడా వీళ్ళ మాటల్లో విందాము.
అన్నీ హోల్సేల్ రేట్లేనండి. ఫైబర్ ప్లా పార్ట్స్ ఉంటాయి, టెర్రాకోటా ఉంటుంది,
ఓకే
అన్ని రకాల ఎరువులు ఉంటాయి. ఆవు పేడ దగ్గర నుంచి vermi compost, cocopeat, soil mix అన్ని రకాలు ఉంటాయి.
okay
Iron stands, zinc stands
okay
customize చేస్తాము. అన్ని రకాలు స్టాండ్స్ ఉంటాయి. అది బోన్సాయి పాట్స్ ఉన్నాయి, ఎరువులు అన్నీ ఉన్నాయి, క్లే బాల్స్ ఉన్నాయి, వాటర్ cans, అన్ని రీజనబుల్ రేట్స్.
okay okay ఓకే ప్రైజెస్ ఎలా ఉంటాయండి మనకి?
తప్పకుండా వచ్చి అందరు తీసుకోవాలి. రీజనబుల్ ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఎంత పడుతుంది ప్యాకెట్? ఎన్ని గ్రామ్స్ వస్తుంది ఇది?
వన్ కేజీ అండి.
One K G.
One K G Price ninety నుంచి హండ్రెడ్ దా వన్ ఫిఫ్టీ దాకా ఉంటుందండి.
Price? ఓకే, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వేరియేషన్తో అయితే ఉంటుందండి. చక్కగా విజిట్ అయినప్పుడు బై చేసుకోవచ్చు మీరు. ఇప్పుడే స్టాల్ అయితే okay
వాటర్ క్యాన్స్ ఉంటాయి, spray bottles one litre, half litre, three litres, five litres అన్ని రకాలు ఉంటాయండి.
okay
టెర్రస్ గార్డెన్కి కావాల్సినవి ప్రతి ఒక్కటి మా షాప్లో దొరికిద్దండి.
ఓకే ఇప్పుడే స్టాల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి చక్కగా.
మా దగ్గర మొక్క ఒక్కటే ఉండదు, అన్ని రకాలు ఉంటాయి.
ఓకే, విజిట్ అయినప్పుడు చక్కగా మీరు తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఫస్ట్ చామంతి మొక్కలండి. ఇవన్నీ కూడా చూసారా, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. మనకి ఆల్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు చక్కగా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ మాటల్లో కూడా మీకు వినిపిస్తాను అనమాట ప్రైజెస్ ఏంటి అనేది కూడా.
ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా చూసారా, మనకి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా రకరకాల కలర్స్ తో చామంతి మొక్కలు అయితే ఉన్నాయండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయండి మనకి?
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కటి వచ్చేసి ఇలాగ మనకి ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి.
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సిరామిక్ పాట్స్ ఇలా ఏమైనా లభించు సిరామిక్ పాట్స్ ఏమైనా రవినంద గార్డెన్ స్టోర్ నుంచి రకరకాల పాట్స్ లభించు.
ఓకే
సీడ్స్, సాయిల్ అన్నీ లభించండి.
ఓకే చూసారు కదండి, గార్డెనింగ్ కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ మీకు చక్కగా మొక్కలు అయితే ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా మీకు చూపిస్తున్నాను. చక్కగా విజిట్ అయినప్పుడు మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక మోడల్ ఫ్లవర్ అన్నమాట మనకి. ఇది చామంతి అయితే కాదనమాట. ఇలాగ రకరకాలు మనకి ఇలాగా మనకి ఫ్లవర్సే కాకుండా షో మొక్కలు కావాలన్నా కూడా ఇలా అవైలబుల్ ఉంటాయండి. చూసారు కదా, విత్ మీకు పాట్ తో కావాలన్నా కూడా ఉంటాయి. అన్ని రకాలైతే ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి ఇవన్నీ కూడా మనకి షోయింగ్ మొక్కలండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే, త్రీ హండ్రెడ్ పడుతుందంటండి. విత్ పాట్ తో వచ్చేస్తుంది మనకి ఇలాగా. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా షో మొక్కలేనండి. ఇలాగా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. చక్కగా మీరు విజిట్ అయితే మంచిగా చూసుకొని అయితే బై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా పీస్ లిల్లీ మొక్కలంటండి. ఇవి వీటిల్లో చిన్న సైజ్ వస్తాయి, పెద్ద సైజు కూడా ఉన్నాయి వీటిలో. ఇవి చూసారా, ఇవి వచ్చేసి పెద్ద సైజు. మీకు ఏ సైజు కావాలి అనేది కూడా దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. గార్డెనింగ్ అంటేనే ఇంతే కదండి, సూపర్ లుక్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనీ ప్లాంట్ మొక్కలు అనమాట. ఇలాగ ఆల్ టైప్ ఆఫ్ ట్రీస్ అయితే మీకు చిన్న చిన్న మొక్కలు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఎల్లో కలర్ చామంతి మొక్కలండి. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవి వచ్చేసి రెడ్ కలరు, ఇవి వైలెట్ కలరు, ఇలాగా అన్ని కలర్స్ ఉంటాయి. ఇవి చూడండి మనకి చక్కగా పూజకైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఇంకొక రకం అన్నమాట. ఇవి వచ్చేసి బంతి మొక్కలు. ఇవి కూడా చామంతి మొక్కల్లో ఇలాగ కలర్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో మనకి ఇవన్నీ కూడా అవే అన్నమాట. తర్వాత ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా బంతి మొక్కలు చూడండి, కలర్ఫుల్ గా కలర్ అయితే చాలా బాగుందండి. ఇవి బంతి మొక్కల్లో మనకి చామంతి మొక్కల్లో ఇలాగా రకరకాలండి. మీరు చక్కగా ఏ కలర్ కావాలన్నా కూడా చూస్ చేసుకోవడానికి వీలుంటుంది. మనకి ఒక నర్సరీకి వెళ్తే ఎన్ని రకాల మొక్కలు అయితే దొరుకుతాయి, ఇక్కడ కూడా అలా ఆల్ టైప్ ఆఫ్ మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి చూడండి చిట్టి చామంతులు అండి. ఇవి అసలు రేర్ అన్నమాట, మనకి నర్సరీస్ లో కూడా దొరకట్లేదు ఇలాంటి మొక్కలు అయితే. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు వీటిని కూడా. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసరికి మనకి లిల్లీ ఫ్లవర్స్ అండి. ఇలాగా ఆల్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇవి చూడండి మనకి విరజాజి పూలు అంటారు కొన్ని ప్లేసెస్ లో, అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మల్లె చెట్లు. ఇలాగా అన్ని రకాల మొక్కలండి. ఇవైతే ఎల్లో కలర్ ఫ్లవర్స్. తర్వాత ఇవి చూడండి కలర్ఫుల్ గా బాగున్నాయండి. కనకాంబరం మొక్కలు అనమాట. కనకాంబరం మొక్కల్లో మంచి రెడ్ కలర్ వస్తుంది. మద్రాస్ కనకాంబరాలు అంటండి ఇవి. ఇలాగా మీకు రకరకాల మోడల్స్ అయితే చూడొచ్చు విజిట్ అయితే. నాకు ఇంకా అన్ని మొక్కల పేర్లు తెలియదు, కొన్ని కొన్ని అయితే మీకు చెప్తున్నాను. ఇవి చూడండి గోరింట మొక్కలు అంటారు కదా అవన్నమాట. ఇవి వచ్చేసరికి మందార చెట్లు అండి. చక్కగా మనకి ఒంటి రెక్క మందారాలు అయితే పూజకు కూడా యూజ్ అవుతాయి కదా ఇవి. ఇవి వచ్చేసరికి గులాబీ పువ్వులు. ఇవి వచ్చేసరికి మనకి షో మొక్కలండి.
ఇవి చూడండి పువ్వులు పూసి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి వచ్చేసి ఇందులోనే మనకి రకరకాల గులాబీలు అండి. ఇవన్నీ కూడా హైబ్రిడ్, ఇవి కూడా గులాబీలు అన్నమాట. ఇలాగా మీరు చూడొచ్చండి. జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే చూపిస్తున్నాను కాబట్టి జస్ట్ మీకు ఇలాగా అసలు ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి అనేది తెలియడానికి ఇలాగా ర్యాండమ్గా అయితే చూపిస్తున్నాను మీకు. ఇవి చూడండి చెట్టు నిండా పువ్వులు అయితే ఉన్నాయండి. కాగడ మల్లె కాగడ మల్లె అంటారు కదా అవన్నమాట ఇవి. మనకి చక్కగా అందరూ కూడా విజిట్ అయ్యి అయితే పర్చేస్ చేసుకుంటున్నారండి. చాలా బాగున్నాయి మొక్కలు అంటేనే మనకి అందం కదండి. ఇంటి ముందు వేసినా కూడా చాలా బాగుంటాయి మనకి. ప్లెజెంట్ వాతావరణం అయితే మనకి క్రియేట్ అవుతుంది ఇలాంటివి ఇంట్లో ఉండటం వలన. చూస్తారు కదా, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అందరూ కూడా మొక్కలను అయితే చక్కగా ప్లేస్ ఉన్నా లేకపోయినా కూడా పెంచుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సిన వుడ్ ఐటమ్స్ అయితే ఇలాగా పాట్స్ అన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి మనకి. ఇక్కడ ఇవన్నీ కూడా పాట్స్ అలాంటి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంట్లో కావాల్సిన థింగ్స్ అండి మనకి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్? వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందంటండి. ఇలాగా మనకి అన్నీ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి సాంబ్రాణి వేసుకునేమంటండి. ఇలాగా రకరకాల అయితే ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి వైట్ చామంతి మొక్కలండి. పెద్దగా హైబ్రిడ్ అన్నమాట ఇవి. ఇలా ఉంటే పెద్ద సైజులో ఉంటుంది. ఇలాగా మనకి పూల మొక్కలే కాకుండా పండ్ల మొక్కలు కూడా ఉన్నాయండి. చక్కగా మీరు విజిట్ అయితే ఇవి కూడా చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చండి. మీకు పూల మొక్కలు పండ్ల మొక్కలే కాదండి, ఇలాగా మొక్కలు పెంచుకోవడానికి స్టాండ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.